ప్రకృతి ప్రసాదిని అంటాం. ప్రకృతికి మించిన అందాన్ని మనం వేరే రకంగా ఎక్కడా చూడలేం. ఆర్టిఫిషియల్గా కట్టిన భవనాలు, వింతైనటువంటి ఆకృతులు, రూపాలు, ఎన్నో కన్స్ట్రక్షన్స్ మనం చూసినప్పుడు అవి చాలా గొప్పగా ఉంటాయి. కానీ ప్రకృతి అనేది, ఆ ప్రకృతి సౌందర్యానికి మించిన సౌందర్యము ఈ లోకంలో ఏమీ లేదనే విషయాన్ని మనం గమనించాలి. మీరు చూస్తున్న ఈ దృశ్యం, అక్కడ వరుసగా సన్నని చెట్లు, ఆ తర్వాత ఒక ప్రవాహం, అదే తాండవ జలాశయం. ఈ తాండవ జలాశయాన్ని మనం చూడడానికి నిజముగా రెండు కన్నులు చాలవు అన్నంత ఆహ్లాదకరమైనటువంటి అనుభూతి ఈ తాండవ జలాశయాన్ని చూసినప్పుడు కనిపిస్తుంది. కనువిందు చేసే అద్భుతమైనటువంటి దృశ్యాలు ఇక్కడ చూస్తున్నప్పుడు ఈ పక్కంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అటవీ శాఖ చెందినటువంటి వనాలు ఉన్నాయి. ఈ సరిహద్దులో డ్యామ్ జలాశయానికి ఫారెస్ట్కి సరిహద్దులో ఒక రోడ్డు నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఉన్నటువంటి శ్రీ మాన్యులు సిహెచ్ అయ్యన్నపాత్రుడి గారు గతంలో ఆయన మినిస్టర్గా పనిచేస్తున్నప్పుడు నాతవరం నుంచి గొలుగొండ మండలానికి షార్ట్ కట్ రూట్ వేయాలని చెప్పి ఈ కొండ మీద నుంచి గొలుగొండ మండలంలో ఉన్నటువంటి నాయకులను కొంతమందిని తీసుకొని కొండ మీద నుంచి నడిచి మాధవ నగరం వరకు వెళ్ళారు. మాధవ నగరం వరకు వెళ్ళి ఏ కాలుబాటున, ఏ రూట్లో, ఏ దారిలో రాళ్ళు దాటుకొని నడిచారో దాన్ని ఒక అద్దంలాగా మంచి అద్భుతమైన రోడ్డు నిర్మించారు. ఆ నిర్మాణంలో ఒక 1.5, 1 కిలోమీటర్న్నర మిగిలిపోయింది. ఎక్కడంటే ఇక్కడ మనం చూస్తే ఈ <clears throat> Golugonda మండలానికి వెళ్ళే జోగంపేటకు వెళ్ళడానికి మధ్యలో ఒక బిట్టు 1 కిలోమీటర్న్నర మిగిలిపోయింది. అది ఇప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుని దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే నేను ఇప్పుడు గొలుగొండ మండలం నుంచి నాతవరం వెళ్తున్నాను. చాలా వెరీ షార్ట్, కేవలం 7.5 km, 7 కిలోమీటర్ల నరలోనే నేను నాతవరం గొలుగొండ తాండవ చేరుతున్నాను. ఇదే మనము మామూలుగా చేరాలంటే నాతవరం నుంచి నర్సీపట్నం 20 కిలోమీటర్లు, నర్సీపట్నం నుంచి గొలుగొండ మండలానికి, గొలుగొండ హెడ్ క్వార్టర్కి అంటే ఈవెన్ జోగంపేటకి సుమారు 25 కిలోమీటర్లు, 45 కిలోమీటర్లు చుట్టూ తిరిగే ప్రాంతాన్ని కేవలం nathavaram హెడ్ క్వార్టర్ నుంచి 14 కిలోమీటర్లోనే చేరగలం. అంటే ఎంత డిస్టెన్స్ని మరి కవర్ చేస్తుందో ఈ రోడ్డు మీకు తెలియపరుస్తుంది. అంతేకాదు, ఇదిగో చూస్తున్నాం కదా ఈ జలాశయం, ఈ ప్రకృతి ప్రసాదిని, వరప్రసాదిని సుమారు 55,000 ఎకరాల పంట భూములను సస్యశ్యామలం చేస్తూ వారికి తిండి పెడుతూ కొన్ని వందల రైతు కుటుంబాలను పోషిస్తున్నటువంటి నదీ ప్రవాహం ఈ తాండవ. ఈ తాండవాన్ని ఈ రీతిగా ఇంత అందముగా ఈ సాయంత్రం నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ వీడియో తీసే సమయం 6:30, చీకటి పడుతున్నటువంటి సమయంలో ఈ వీడియో నేను తీయడం జరిగింది. అందుకనే ఒక చక్కని కలర్ఫుల్ అక్కడ సూర్యుడు అస్తమిస్తున్నటువంటి సమయంలో ఆ రెడ్, ఆ ఎరుపు ఛాయలు, ఇలా మనం చూస్తే ఇక్కడ ఉన్నటువంటి నీలపు ఛాయలు, ఇటు చూస్తే ఈ ప్రకృతి ప్రసాదిని కొండల మధ్య ఉన్నటువంటి చక్కని రోడ్డు, ఇదంతా కూడా చూడముచ్చటగా ఉన్నటువంటి మంచి వాతావరణము ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ తాండవ నిర్మాణం జరిగి సుమారు ఇప్పటికీ ఇంచుమించుగా 50 సంవత్సరాలు దాటింది. ఎందుకంటే కేవలం 1974లో ఉంది. దీన్ని శంకుస్థాపన చేసి కంప్లీట్ చేసిన నీరిచ్చిన సమయం 1974 అనుకుంటున్నాను. ఏది ఏమైనా విశాఖ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో కొంత భాగాన్ని, పూర్వం ఉమ్మడి జిల్లా విశాఖ జిల్లా, ప్రస్తుతం అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా పరిధిలోని మరి రైతులకు ఎంతో చక్కని బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థ నెలకొల్పడానికి, అన్నపూర్ణగా మార్చడానికి ఈ జలాశయము ఎంతగానో ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా ఈ జలాశయం అందం, చాలా బ్యూటిఫుల్ జలాశయం. ఈ మధ్యకాలంలో దీన్ని టూరిస్ట్ ప్యాకేజీగా, పర్యాటకంగా ఈ జలాశయాన్ని తీర్చిదిద్దడానికి గౌరిశ్రీ అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, గొలుగొండ నుంచి గొలుగొండ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు సమాధి స్థలం, కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు ఉన్నటువంటి సమాధి స్థలం ఒక పార్కుగా తీర్చిదిద్దుతున్నారు. అక్కడి నుంచి గాదుగుమ్మి జలపాతం, అక్కడి నుంచి తాండవ జలాశయం, తాండవ జలాశయం నుంచి సరుగుడు వాటర్ ఫాల్స్, ఈ 4 టూరిస్ట్ పాయింట్స్ని ఒక ప్యాకేజీగా మార్చి చక్కని రవాణా సౌకర్యం కల్పించి ప్రజలకు, సందర్శకుల కంటే టూరిస్టులకు అందుబాటుగా తేవాలని ఒక మంచి ప్రయత్నం ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. చాలామంది ఈ విషయమే ఎంతో సంతోషిస్తున్నారు. భవిష్యత్తులో అలాంటి మంచి తరుణం. ఈ నాలుగుని ఒక ప్యాకేజీ కింద తీసుకొచ్చి వీటిని సందర్శించడానికి కావలసినటువంటి అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తున్నారు, కల్పిస్తారని ఆశిస్తూ ఉన్నాం. చక్కగా ఇవి సందర్శించండి. దేశం నలుమూల నుంచి ఈ ప్రాంతానికి వచ్చి చూడముచ్చటైన ఈ ప్రాంతాలు చూసి ఆనందపడే రోజు అతి దగ్గరలో ఉందనే విశ్వాసం అయితే మాకుంది. ప్రజలు ఎందుకంటే ఆ అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారి మీద అంత నమ్మకం ఉంది. ఆయన ఏదైనా అనుకుంటే చేయగలడు అనే గొప్ప విశ్వాసం భాగంగానే ఈరోజు ఈ వీడియోని మీకు ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను. చూసారా, చీకటి పడిపోయింది ఆల్రెడీ. అయినా కానీ మరి అక్కడ ఆ జలాశయం యొక్క అందాలు చూడడానికి ఈ సమయంలో ఈ వీడియో తీయడానికి నిజంగా ఈ సమయంలో రావాలని ఈ సమయానికి వచ్చాను. Thank you. నా వీడియోని వీక్షించినటువంటి ప్రేక్షకులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you. మరొకసారి ఈ వీడియోని చివరిగా చూడండి. ఇంకా చీకటి పడిపోతుంది, ఇంకా అది కనిపించవు కొన్ని విజువల్స్. ఆ జలాన్ని ఎంత బ్యూటిఫుల్గా ఉందో, very nice, nice price. Thank you, thank you. వీక్షించిన ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. Thank you.